జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే గాని బ్రతకలేము. అలాగే కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే గాని ఎదగలేము. శాంతంగా ఉంటేనే జీవితంలో మీరు దృఢంగా ఉండగలరు. చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనంగా అయిపోతుంది. గుర్తుంచుకోండి. బ్రతకడం కోసం రాజీ పడడం కన్నా మనసుకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే ఉత్తమం. మౌనంగా ఉంటున్నారంటే మాట్లాడే ధైర్యం లేక కాదు, వాదించడం ఇష్టం లేక. ఆలోచించకుండా గుడ్డిగా తీసుకున్న నిర్ణయాలే కష్టాలకు ప్రధాన కారణం అవుతాయి. జాగ్రత్త. నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేసినా ఇంకా సరిపోలేదు, ఇంకా కావాలంటున్నారంటే నువ్వు సహాయం చేసే వ్యక్తి సరైన వాడు కాదు అని అర్థం. నీకు మర్యాద దొరకని చోట నీ కాలి చెప్పులను కూడా వదలకు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. సంపాదిస్తున్నంత కాలం అందరికీ మనం ఆప్తులమే. ఒక్కసారి సంపాదన ఆగిపోతే సొంత ఇంట్లో కూడా పరాయి వాళ్ళమే అవుతాం. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారము లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారము లేదు, అలాగే సమస్య లేని మనిషే లేడు. గుర్తుంచుకో. నిప్పుకి సుత్తికి భయపడితే ఇనుము ఎప్పటికీ కత్తి కాలేదు. జీవితం కూడా అంతే. నిప్పులా నిన్ను కాల్చుతూ సుత్తిలా నిన్ను గాయపరుస్తారు కొందరు. అయినా వెనుతిరగక వాటిని అధిగమిస్తేనే విజయం. అసూయ పడేవారితో మన అభివృద్ధి గురించి చెప్పుకోవడం, ఆవేశపడేవారితో మన ఆలోచనలు పంచుకోవడం మంచిది కాదు. నీకు ఈ ప్రపంచం అర్థం కాకపోయినా బ్రతికేయొచ్చు, కానీ ముందు నీకు నువ్వు అర్థం కాకపోతే ఎక్కడా బ్రతకలేవు. బహుశా మనం ఒంటరిగా ఉంటేనే బాగుంటుంది అని జీవితంలో అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు మనల్ని ఎవరూ బాధ పెట్టలేరు కదా. ద్వేషించే శత్రువు కన్నా ప్రేమగా నటించే మిత్రుడే అత్యంత ప్రమాదకారి. జాగ్రత్త. జీవితంలో అనవసరమైన ఆలోచనలను ప్రారంభంలోనే అణచివేయకపోతే నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు. నీకు సహాయం చేసిన వాళ్ళను మర్చిపోవద్దు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకు మానసిక బాధలు తప్పవు. ఎవడి జీవితం వాడికి ఎప్పుడూ బరువే. పక్కనోడి జీవితం మాత్రం తేలిక. ఎందుకంటే వాడి జీవితాన్ని వీడు మోయడు కనుక. గెలిస్తే ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ ఓడిపోతే నీ సమాధానం వినడానికి కూడా ఎవ్వరూ సిద్ధంగా ఉండరు, గుర్తుపెట్టుకో. నువ్వు పడుతున్న బాధలు ఎవ్వరికీ అక్కర్లేదు. నీ కనుల వెనుక కన్నీళ్లు ఎవరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వల్ల ఒక చిన్న తప్పు జరిగితే వంద నోర్లు మాట్లాడతాయి. ఇదే నేటి సమాజం. వంద మందికి నచ్చిన నువ్వు ఎవరో ఒకరికి నచ్చలేదంటే వాడి ఆలోచన విధానంలోనే లోపం ఉంది. ఆ ఒక్కడి కోసం వంద మందిని ఆనందపరిచే అవకాశాన్ని ఎన్నటికీ వదులుకోకు.